Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ seventeen. షాపింగ్ అని వెళ్ళిన లాస్య ఇంకా ఆరుష్ తిరిగి వచ్చేసరికి ఇంట్లో నయని కనిపించలేదు. నయని కోసం వెయిట్ చేస్తూ కోపంగా ఆరుష్ హాల్లోనే కూర్చున్నాడు. అయితే ఆరుష్ వాళ్ళు వెళ్ళిపోగానే నయని రమేష్ గారు ఇచ్చిన డాక్టర్ అడ్రస్ చూసుకుని వెళ్ళేసరికి అది పక్కన ఇల్లు కాక ఆ పక్క ఇల్లే అని తెలిసి అక్కడ లోపలికి వెళ్ళడానికి ఇదా కాదా అని చూస్తూ ఉంటే నయనిని చూసిన ఆ ఇంట్లో వర్కర్ బయటకొచ్చి మేడం అన్నాడు. తను విష్ చేసేసరికి అదే ఇల్లు అని కన్ఫర్మ్ అవ్వడంతో లోపలికి వెళ్ళింది. సేమ్ వాళ్ళు ఉంటున్న ఇల్లు లాంటి విల్లానే అయినా దాని రూపురేఖలు పూర్తిగా మార్చేశారు. ఓ పక్క మెడికల్ ఎక్విప్మెంట్స్ లాంటివి, ఇంకొక వైపు టాబ్లెట్స్, అవన్నీ చూస్తే చిన్న సైజు హాస్పిటల్ లాగా ఉంది. అక్కడ ఉండే డాక్టర్స్, హెల్ప్ చేయడానికి వచ్చిన నర్స్ వాళ్ళ కోసం ఆ పైన సపరేట్గా హౌస్ లాగా ఉంది. అన్నీ చూసి రమేష్ గారి ఏర్పాట్లకి ఆయనకు ఆరుష్ మీద ఉన్న శ్రద్ధ అర్థమవుతుంది. ఈలోపు అక్కడ ఉన్న డాక్టర్ ఇంకా నయని దగ్గరకు వచ్చి ఏమైనా హెల్ప్ కావాలా మేడం అని అడగడంతో ఆరుష్ ఫుడ్ చార్ట్ చూపించి ఆయన ఫాలో అవుతున్న డైట్ ఇది, దీని మీద నేమ్స్ కూడా చూశాను, కానీ ఇక్కడ ఇండియన్ స్పైసెస్ ఏది కూడా ఇంక్లూడ్ చేయలేదు. కొన్ని డేస్ పథ్యం అంటే మనం తింటాము, కానీ లైఫ్ మొత్తం ఇదే ఫుడ్ తినాలి అంటే ఎవరికీ ఇంట్రెస్ట్ ఉండదు కదా. సో ఈ ఫుడ్ను ఎలా చేంజెస్ చేయాలి, మన స్టైల్లో హెల్దీ స్పైసెస్ ఇంకా హెల్దీ ఫుడ్ ఎలా ఇంక్లూడ్ చేయాలి, తనకు ప్రాబ్లం ఏంటి నాకు క్లియర్గా చెప్తారా అని అడిగింది నయని. ఆయన ఆ ఫైల్ నా దగ్గర ఉంది అని ఆరుష్ ఫైల్ తీసి ఒకసారి ఆరుష్కు ఏదో చిన్న ప్రాబ్లం వస్తే బ్లడ్ టెస్ట్ చేస్తే ఏదో ఒక రిపోర్ట్ అబ్నార్మల్ వచ్చింది. అందుకని సుధీర్ గారికి డౌట్ వచ్చి టెస్ట్ చేపిస్తే ఇది ప్రైమరీ స్టేజ్లో ఉంది అని తెలిసింది. టెస్ట్ చేయటం వల్ల తెలిసింది అంతే. ఇది లైఫ్ కిల్లింగ్ డిసీజ్ కాదు, కానీ అంతే dangerous. It's like slow poison. చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ కూడా పెద్ద పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేస్తాయి అన్నారు డాక్టర్. అర్థం కాలేదు డాక్టర్ అంది నయని. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు వచ్చే కామన్ కోల్డ్ తనకు లంగ్ ఇన్ఫెక్షన్ వరకు వెళ్ళొచ్చు, ఆర్ బ్రీతింగ్ ఇష్యూ కూడా అవ్వచ్చు. తను ఫిజికల్గా ఎంత ఫిట్గా ఉన్నా కనిపించినా అదంతా ఒక టైప్. ఒక పెద్ద దెబ్బ కొట్టినా తనకి ఏ ప్రాబ్లం లేకపోవచ్చు, కానీ ఒక చిన్న కోల్డ్ కూడా తనను హాస్పిటలైజ్ చేస్తుంది. ఒక చిన్న ఇష్యూ కూడా తన బాడీ తట్టుకోలేదు. అందుకే రమేష్ సార్ వాళ్ళు మమ్మల్ని ఇక్కడ అరేంజ్ చేశారు. దాన్ని క్యూర్ చేయడానికి లేదు, బాడీకి రెసిస్టేషన్ కోసం టాబ్లెట్స్ మీద డిపెండ్ అవుతున్నాము అని చెప్పారు డాక్టర్. అవన్నీ విన్నాక చాలా బాధ వేసింది నయనికి. ఆరుష్ ఒక గాజు బొమ్మలా జాగ్రత్తగా ఉండాలి అని అర్థమైంది. అందుకే రమేష్ గారు వాళ్ళు అంత బాధపడతారు అని కూడా అర్థమైంది. ఇప్పుడు నా భర్త పరిస్థితి ఏంటి డాక్టర్ అంది. అలా అన్నాక వెంటనే సైలెంట్ అయిపోయింది.
పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరి మధ్య అసలు మాటలు కూడా లేకపోయినా తన మనసులో ఎప్పుడు భర్త అనే ప్లేస్ ఇచ్చిందో నయనికి కూడా అర్థం కాలేదు. డాక్టర్ మాత్రం నార్మల్గా ఒకసారి డాక్టర్ రిచర్డ్స్కి మాట్లాడదాం, ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి ఆయనకు కనెక్ట్ అవ్వడానికి ట్రై చేశారు. లక్కీగా ఆయన నైట్ షిఫ్ట్లో ఉండటంతో వీళ్ళకి కాంటాక్ట్లోకి వచ్చారు. నయని ఇంకా డాక్టర్ వాళ్ళ డౌట్స్ చెప్పడంతో ఆయన సరే అని ఇంకొక టాప్ న్యూట్రిషియన్కు యాడ్ చేసి కాల్లోనే ఆయన అసిస్టెంట్తో ఫుడ్ మెనూ ఎలా చేంజ్ చేయొచ్చు అని డిస్కస్ చేస్తూ ఉన్నారు. కొన్ని ఆల్టర్నేటివ్ ఫుడ్స్ గూగుల్ చేసి వాటి యూజెస్ ఇంకా అవి ఆరుష్కి సెట్ అవుతాయా అని ఆరుష్ పర్సనల్ డాక్టర్, న్యూట్రిషన్ ఇంకా డాక్టర్ రిచర్డ్స్ కలిపి డిస్కస్ చేస్తూ ఉన్నారు. నయని మొత్తం వింటూ ఉంది. వాళ్ళ డిస్కషన్స్ అన్నీ అయ్యి ఫైనల్ డాక్యుమెంట్ మెయిల్ చేస్తే ఇక్కడే ప్రింట్అవుట్ తీసి నయనికి ఇచ్చారు ఆరుష్ పర్సనల్ డాక్టర్. నయని వాళ్ళకి thanks చెప్పి బయటకు వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడే లాస్య ఫుడ్ తినిందా లేదా అనుకుంటూ ఉంది. అంతకుముందు అంటే ఆఫీస్కి వెళ్ళే అప్పుడు ఒక ఆంటీ వచ్చి చూసేవాళ్ళు లాస్యను. కానీ హెల్త్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యాక తను వర్క్ ఫ్రమ్ హోమ్ చేయటం, ఇంకా మనీ ప్రాబ్లంతో మెయిడ్ని కూడా మానిపించేయటంతో ఇంకా లాస్య పూర్తిగా నయనితోనే అలవాటైపోయింది. అందుకే నయనికి చాలాసేపటి నుంచి కంగారుగా ఉంది లాస్య ఫుడ్ తినిందో లేదో అని. డాక్టర్స్ ఇంకా న్యూట్రిషన్ అంతమంది కలిసి తను అడిగిన మెనూ ప్రిపేర్ చేస్తూ ఉన్నప్పుడు ఆ వర్క్ మధ్యలో వదిలేసి వెళ్ళటం కూడా కరెక్ట్ కాదు అనిపించింది నయనికి. ఇంట్లో మనీ ఉంది కాబట్టి అట్లీస్ట్ కొంచెమన్నా తిని ఉంటుంది అని అనుకుంది నయని. ఇంకా డాక్టర్స్ వాళ్ళు వీడియో కాల్ కట్ చేసిన వెంటనే thanks చెప్పి ఆ ఫైల్ తీసుకొని ఇంటికి వచ్చింది నయని ఫాస్ట్గా. ఇంకా లాస్య నయని కావాలని గొడవ గొడవ చేసి ఏం తినకుండా ఏడుస్తూ అలాగే పడుకుని పోయింది. పాప అసలే ఏం తినకుండా ఉండేసరికి ఆరుష్ కూడా ఫుడ్ తినకుండా ల్యాప్టాప్ పట్టుకొని వర్క్ చేస్తూ ఆఫీస్ రూమ్ కాకుండా హాల్లోనే కూర్చున్నాడు. సాయంత్రానికి లోపలికి వచ్చిన నయనిని చూసి ఏం మాట్లాడకుండా టైం చూస్తూ ఉన్నాడు. ఆరుష్ తన కోసం చూస్తున్నాడు అని తెలియని నయని నార్మల్గా లోపలికి వెళ్ళబోతుంటే ఆరుష్ వెంటనే నయని అని పిలిచాడు గట్టిగా. అదే ఫస్ట్ టైం ఆరుష్ తనని పేరుతో పిలవడం. ఇంతవరకు మీరు అనేవాడు, కానీ నేమ్తో పిలవలేదు. తన నేమ్ అంత గట్టిగా వచ్చేసరికి అర్థం కాక వెనక్కి తిరిగింది నయని. ఎర్రగా ఉన్న ఆరుష్ ఫేస్ చూస్తే అతడు ఎంత కోపంగా ఉన్నాడు అని అర్థమవుతుంది. కానీ ఎందుకో అర్థం కాక అలానే చూస్తూ ఉన్న నయని దగ్గరకు వచ్చాడు ఆరుష్. ఎందుకో ఆరుష్ దగ్గరకు వస్తుంటే నయనికి భయం వేసి ఒక అడుగు వెనక్కి వేసింది. ఆరుష్ సీరియస్గా నయని ముందుకొచ్చి, నేను నీకు ఫస్ట్ డేనే చెప్పా కదా, ఏమైనా చేసుకో కానీ నీ బాధ్యత ఇంకా ఈ ఇంటి గౌరవం విషయంలో తేడా వస్తే ఊరుకోను అని అన్నాడు ఆరుష్. అవును చెప్పాడు, కానీ ఇప్పుడు తనేం చేసింది అని అర్థం కాక ఆలోచిస్తూ ఉంటే కమాన్ టెల్ మీ అన్న సౌండ్కి హా అని తల ఊపింది నయని. కానీ నువ్వేం చేసావ్ హా? ఇంట్లో చిన్న పాప ఉంది అని తెలుసు కదా, ఎక్కడికి వెళ్ళావు? కనీసం చెప్పావా? నీ సరదాలు తనకు తెలియవు కదా, నీకోసం చూసి చూసి ఏడ్చి తినకుండా పడుకుంది. తల్లివేగా కనీసం బిడ్డ ఆకలి కూడా తెలియటం లేదా నీకు? తనకు ఫుడ్ పెట్టైనా వెళ్ళాలి కదా అన్నాడు ఆరుష్ గట్టిగా. ఆరుష్ అంత దగ్గరగా అంత గట్టిగా అలా అడిగేసరికి ఏడుపొచ్చేసింది నయనికి. తల్లివేనా అని అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కాలేదు. తను అంత కాని పని ఏం చేసింది అని తెలియలేదు నయనికి. ఎందుకు బయటకు వెళ్ళింది అని చెప్పాలి అనుకుని కాదు నేను అని చెప్పబోతుంటే ష్ మాట్లాడకు, ఇంకోసారి ఇది రిపీట్ అయితే ఊరుకోను. లాస్యను ఎంత కన్విన్స్ చేసినా తినలేదు, బాగా ఏడ్చింది. నీకంత కుదరకపోతే మనీకి కానీ ఇంకా ఎవరికైనా అలవాటు చేయి, అంతేకాని ఇలా పసిదాన్ని మార్చకు అని నీ తిరుగుళ్ళ కోసం అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు ఆరుష్ ఫాస్ట్గా. తను చెప్పేది వినకుండా అలా అనేసి లోపలికి వెళ్ళిపోతున్న ఆరుష్ వైపు ఏడుస్తూ చూస్తూ ఉంది నయని. కళ్ళలో కారుతున్న నీటిని కూడా తుడుచుకోకుండా అలానే నుంచుండిపోయింది. తన లైఫ్లో ఫస్ట్ టైం ఒకళ్ళు అంత గట్టిగా అరవడం, అదే కాక తన మిస్టేక్ కూడా లేకుండా ఇలా అనడం. అసలు అతనికి తన మీద పాజిటివ్ ఒపీనియన్ ఎందుకు లేదు అనేది అర్థం కాలేదు నయనికి. నిజమే చెప్పకుండా బయటకు వెళ్ళింది, కానీ అసలు ఎక్కడికి వెళ్ళింది అని తెలుసుకోవచ్చు కదా అనుకొని ఈలోపు లాస్య గుర్తొచ్చి రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకున్న లాస్య దగ్గరకు వెళ్ళి నుదుటి మీద ముద్దు పెట్టి sorry baby, I'm really sorry. అమ్మ ఇంపార్టెంట్ వర్క్లో ఉండిపోయింది అని లాస్య ఏం తినలేదు అని గుర్తొచ్చి పాలు వేడి చేసి నిద్రలో లేపి అలానే తాగిపిచ్చి పడుకోబెట్టి బయటకొచ్చింది నయని. తనకు ఫుడ్ తినాలి అని అనిపించక తను తెచ్చుకున్న ప్రింటౌట్ లోపల పెడదామని కిచెన్లోకి వెళ్తే అక్కడ ఆరుష్ ఫుడ్ కూడా అలానే ఉంది. అది చూసి తను కూడా తినలేదు అని అర్థమయ్యి టాబ్లెట్స్ వేసుకోవాలి కదా, తినకపోతే ఎలా అనుకొని ఆ టైంకు మణి తన రూమ్కి వెళ్తుంది కాబట్టి ఇంకా తానే ఫుడ్ ప్లేట్లో పెట్టుకొని ఆరుష్ రూమ్కి వెళ్ళింది. రూమ్లోకి వెళ్ళి తనకి ఫుడ్ ఇవ్వడానికి కొంచెం భయంగానే అనిపించింది. ఇందాకే తన కోపం ఇంకా తన మీద చిరాకు చూశాక వెళ్ళాలి అంటే భయంగానే ఉంది నయనికి, కానీ తప్పదు.
ఆరుష్ తినలేదు అంటే ఇందాక లాస్య తిననప్పుడు ఎంత ఎలా బాధగా ఉందో ఇప్పుడు అలానే బాధగా ఉంది తనకు. తన మిస్టేక్కు తనను తిట్టారు కదా, మళ్ళీ తిండి మీద కూడా కోపం చూపించడం ఎందుకు అనుకుని డోర్ నాక్ చేసింది. ఆరుష్ కూడా రూమ్లోకి వెళ్ళిన తర్వాత అనవసరంగా ఎక్కువ అన్నానేమో, తన లైఫ్ ఎలా ఉంటే నాకెందుకు, నాకే గిల్ట్గా అనిపిస్తుంది. తను ఎక్కడికైనా వెళ్ళడానికి తనకి పూర్తిగా హక్కుంది కదా, ఛ నేనెందుకు అలా అన్నాను అనుకొని, తను నా వైఫ్ కాబట్టి అలా వెళ్తే కోపం వచ్చిందా నాకు చెప్పలేదు అనుకొని, కాదు కాదు నేను తనని వైఫ్గా యాక్సెప్ట్ చేయలేదు, తాళి కడితే వైఫ్ అయిపోతుందా అనుకుంటూ ఆ రోజు తాళి మార్చినప్పుడు తను చూసిన చూపు, పొద్దున్న తనను కిస్ చేయబోయిన విషయం, ఇందాక దగ్గరగా వెళ్ళి అరుస్తుంటే తన కళ్ళు అవన్నీ గుర్తు తెచ్చుకొని నో నేను ఇలా ఆలోచించకూడదు, లాస్య విషయంలో కోపం వచ్చింది అంతే ఇంకోటేం లేదు అనుకొని తన ఆలోచన వదిలేసి వర్క్ చేసుకుందాం అనుకున్నాడు. ల్యాప్టాప్ కింద వదిలేశాను అని గుర్తొచ్చి బయటకు రాబోతూ డోర్ ఓపెన్ చేసేసరికి డోర్ ఇంకోసారి కొట్టబోతూ తనను కొట్టిన నయనిని చూస్తూ ఉన్నాడు ఆరుష్. చేతిలో ఉన్న ప్లేట్ చూస్తూ తన చేతికి మెత్తగా తగిలేసరికి ఏంటా అనుకుని తలెత్తి చూస్తే తను టచ్ చేసింది ఆరుష్ని అని అర్థమయ్యేసరికి వెనక్కు జరిగింది నయని. అక్కడ నయనిని ఎక్స్పెక్ట్ చేయని ఆరుష్ కూడా తన వంక తన చేతిలో ఉన్న ప్లేట్ వంక మార్చి మార్చి చూస్తూ ఉంటే ఫుడ్ మీకోసం అని అంది నయని. నో నీడ్, ఆకలిగా లేదు thanks అని ఆరుష్ పక్కకు తప్పుకొని వెళ్ళబోతుంటే తనని ఆపి మీరు తినాలి, ఫుడ్ తింటేనే టాబ్లెట్ వేసుకోగలరు అని చెప్పి అడ్డంగా నించుంది. ఆ మాట కొంచెం గట్టిగా తినాల్సిందే అని చెప్పినట్లు అనిపించడంతో తన వైపు చూసి ఏమనుకున్నాడో కామ్గా ప్లేట్ తీసుకొని కిందకొచ్చాడు. తన వెనకాల వచ్చి ఫుడ్ ఇంకా వాటర్ అక్కడ సర్ది కిచెన్లోకి వెళ్ళి ఆరుష్ కనిపించేలా నించుంది నయని. అక్కడే ఉన్న నయని వంక చూడను కూడా చూడలేదు. ఇంకోసారి ఇలా కామెంట్ చేస్తే ఊరుకోను అని చెప్దామనుకుని కూడా ఏం చెప్పలేదు. అసలు నయని తిన్నది లేనిది కూడా అడగలేదు. తనేం మాట్లాడకుండా ఫుడ్ తినేసి ల్యాప్టాప్ తీసుకొని ఆఫీస్ రూమ్కి వెళ్ళిపోయాడు ఆరుష్. నయని ఆరుష్ తినేదాకా చూసి ఫుడ్ అన్నీ సర్దేసి తనకు తినాలనిపించక రూమ్లోకి వెళ్ళిపోయింది నయని. మరోవైపు సరయుకు మెలకువ వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. మెలకువ వచ్చాక వచ్చేసరికి మళ్ళీ వాళ్ళ బావ గుర్తొచ్చి ఆరుష్ మాటలు అన్నీ గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ కూర్చుంది. సరయు ఎప్పుడు లేస్తుందా అని చూస్తూ ఉన్న పద్మగారు వెంటనే పైకొచ్చి సరయు మీద చేయి వేసి, ఇంకా చాలు ఏడవకు, తనతో పాటు నీకు మేము కూడా ఉన్నాం, నువ్వు ఇలా చేస్తూ ఉంటే ఎలా, మా వల్ల కావటం లేదు తట్టుకోవడం, మొన్నటి వరకు హాస్పిటల్లో బెడ్ మీద పడి ఉన్నావు, ఎప్పుడు లేస్తావా అని చూశాను, ఇప్పుడు ఇలా ఏడుస్తున్నావు, మమ్మల్ని ఎందుకే ఇలా బాధ పెడుతున్నావు అన్నారు పద్మగారు. అక్కడే ఉన్న సుధీర్ గారి వైపు పద్మగారి వైపు చూసి, బావకు పెళ్ళయ్యిందని మీకు తెలుసు కదా, మీకప్పుడు నేను గుర్తు రాలేదా అంది సరయు. నేను ఆపటానికి ఎంతో ప్రయత్నించాను. నేనే కాదు, గౌతమి వదిన కూడా చాలా ట్రై చేసింది. కానీ కన్నా మొండి పట్టుదల ముందు మేము తలవంచక తప్పలేదు అన్నారు పద్మగారు. ఆరుష్ పట్టుదల ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి ఇంకేమనలేక సరయు అలానే చూస్తూ ఉంటే ఈలోపు ఆ రూమ్లోకి వచ్చిన ధ్రువను చూడగానే పిచ్చ కోపం వచ్చింది సరయుకి. ఆరుష్ తనను వదిలేయటానికి ఒక కారణం ధ్రువ అని అనిపించింది తనకి. నార్మల్గా ఆరుష్ చాలా కేర్ తీసుకుంటాడు అన్ని విషయాల్లో, ఇంకా తన విషయం అయితే చెప్పక్కర్లేదు. అలాంటిది తనని వదిలేసి దూరంగా వెళ్ళాడు అంటే ఖచ్చితంగా ధ్రువ మీద నమ్మకంతోనే. అసలు ధ్రువ అనేవాడు తన లైఫ్లో లేకపోయినా, తనను లవ్ చేయకపోయినా ఆరుష్ వదిలి వెళ్ళేవాడు కాదు అని అనిపించింది సరయుకి. తనతో ఉండకపోయినా, పెళ్లి చేసుకోకపోయినా అట్లీస్ట్ తనకు దూరంగా ఉండాలి అని అనుకునేవాడైతే కాదు. తనకు దూరంగా ఉండటానికి ఇంకో పెళ్లి చేసుకునేవాడు కూడా కాదు అనిపించింది సరయుకి. లోపలికొస్తున్న ధ్రువ మీద కోపంతో ఫాస్ట్గా మంచం దిగి తన షర్టు పట్టుకొని రూమ్ నుండి బయటకు లాక్కొని వచ్చేసింది. పద్మగారు, సుధీర్ గారు వెంటనే తేరుకోలేకపోయారు. తన వైపు ఫాస్ట్గా వస్తున్న సరయును తన కళ్ళలో కోపాన్ని చూసి అలానే చూస్తూ ఉన్నాడు ధ్రువ. సరయు కోపం ఎందుకో అర్థం కాక తను బయటకు తీసుకువచ్చి వదిలే వరకు తన వెనుక నడిచాడు ధ్రువ. అక్కడికొచ్చిన తర్వాత అడుగుదామనుకునే లోపే పద్మగారు బయటకొచ్చి ధ్రువ షర్ట్ సరయు చేతుల్లోంచి విడిపించి పిచ్చి పట్టిందా, తనతో ఇలా బిహేవ్ చేస్తున్నావు అని అరిచారు. ఆయన ఏం చెప్పకుండా ధ్రువ వైపు చూసి నువ్వు ఇంకోసారి ఇక్కడికి వస్తే ఊరుకోను అంది సరయు. ఎందుకు రాకూడదు, తనను రావద్దు అనే హక్కు నీకు లేదు. ఆరుష్ ఎంతో ధ్రువ కూడా అంతే అన్నారు పద్మగారు. మీకు వాళ్ళిద్దరూ ఒకటేనేమో, కానీ నాకెప్పటికీ ఒకటి కాదు, కాలేరు కూడా అని ధ్రువ వైపు చూసి మా లైఫ్లోకి నిన్ను ఎవరు రమ్మన్నారు, నా వెనుక ఎవరుండమన్నారు, నువ్వే, నువ్వు మాత్రమే కారణం బావ నన్ను వదిలేసి వెళ్ళిపోవడానికి. తనకు చాలా నమ్మకం నువ్వంటే, నువ్వు నన్ను తనంత ప్రేమగా లవ్ చేయగలవని, కానీ నేను నిన్ను తనలాగా లవ్ చేయలేను, ఎప్పటికీ నువ్వు ఆ ప్లేస్లోకి రాలేవు అని ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది సరయు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.